అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకరావు. గాజా ఇజ్రాయెల్ యుద్ధం మారణ హోమాన్ని తలపిస్తోంది. దాడులతో వేలాది మంది సామాన్యులు భూస్థాపితమయ్యారు. గుట్టలు గుట్టలుగా శవాలు బయటపడ్డాయి. ఎత్తైన భవనాలు నేలకూలాయి. అయినా యుద్ధ వేడి చల్లారలేదు. ఈ క్రమంలో ఇండియన్ సెలబ్రిటీస్ పాలస్తీనా ప్రజలు అనుభవిస్తున్న బాధలపై గళమెత్తారు. ఇది యుద్ధం కాదు, మారణ హోమం అంటూ నినదించారు. నెట్టింట పోస్టులతో వేడుకున్నారు. All Eyes On Rafah పేరుతో ట్రెండింగ్ చేస్తున్నారు. జరుగుతున్న పోరు గురించి అవగాహన కల్పించేందుకు దీనిని ఉపయోగిస్తున్నారు. మన దేశానికి చెందిన ప్రముఖ నటీనటులు తమ సోషల్ మీడియా ఖాతాలో కాల్పుల విరమణకు అభ్యర్థించారు. పాలస్తీనా ప్రజలకు తమ సంఘీభావాన్ని తెలిపారు. వీరిలో సమంత, త్రిష, మాళవిక మోహనన్, రష్మిక, దుల్కర్ సల్మాన్, పార్వతి తిరువోతు, అలానే అమీ జాక్సన్, అలియా భట్, కరీనా కపూర్, ప్రియాంక చోప్రా, వరుణ్ ధావన్, సోనాక్షి సిన్హా, దియా మిర్జా, తృప్తి డిమ్రీ, రిచా చద్దా ప్రత్యేకించి నెట్టింట పోస్టులు చేశారు. ఇది ఘర్షణ కాదు, యుద్ధం కాదు, మారణ హోమం అంటూ నటి పార్వతి ఆవేదన వ్యక్తం చేశారు. ఒక తల్లిగా రఫాలో పిల్లలు, మరీ ముఖ్యంగా అనాథలు అనుభవిస్తున్న వేదన ఊహకందనిది. మన సమాజం నైతిక మార్గాన్ని అనుసరించడం లేదు. మేం కాల్పుల విరమణను డిమాండ్ చేస్తున్నాం. మౌనంగా ఉండొద్దు. పాలస్తీనా ప్రజలు అనుభవిస్తున్న బాధ నుంచి మన ప్రభుత్వాల దృష్టి మరల్చకుండా చూడాలి. అమాయక ప్రజల హత్యల విషయంలో ఎలాంటి సమర్థింపు ఉండదు అని అమీ జాక్సన్ తన ఆవేదనను వెళ్ళగక్కారు. గాజాలో కాల్పుల విరమణకు పిలుపునిస్తూ ఉన్న ఒక పోస్టును సమంత రీషేర్ చేశారు. చిన్నారులందరూ ప్రేమ, రక్షణ, శాంతి, సురక్షిత జీవనానికి అర్హులు అంటూ ఆలియా ఇన్స్టా స్టోరీలో అలియా రాసుకొచ్చారు. యునిసెఫ్ గడ్విల్ అంబాసిడర్గా ఉన్న ప్రియాంక పాలస్తీనా విషయంలో మౌనంగా ఉండటంపై విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఆమె All Eyes On Rafah image ను షేర్ చేశారు. ఓవైపు రఫాపై దాడిని తక్షణం నిలిపివేయాలన్న డిమాండ్ ఊపందుకుంటుంది. మరోవైపు అంతర్జాతీయ న్యాయస్థానం ఆదేశాలను ఇజ్రాయిల్ ఖాతరు చేయడం లేదు. వాస్తవానికి దాడి జరిగిన తల్ అల్ సుల్తాన్ ప్రాంతాన్ని సురక్షిత ప్రాంతంగా ఇజ్రాయెల్లే ప్రకటించింది. దీంతో ఉత్తర మధ్య గాజా నుంచి కట్టుబట్టలతో తరలివచ్చిన పాలస్తీనియన్లను ఇక్కడ గుడారాలు వేసుకొని తలదాచుకుంటున్నారు.
అలాంటి సురక్షిత ప్రాంతంపైనే ఇజ్రాయెల్ దాడి చేసింది. ఒక దశలో సామాన్య పౌరులు మృతి చెందడంపై ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కూడా విచారం వ్యక్తం చేశారు. అయితే ఉగ్రదాడులు అమలు చేస్తున్న ఇద్దరు హమాస్ నేతలు ఈ ప్రాంతంలో నక్కినట్లు తమకు ఖచ్చితమైన సమాచారం వచ్చిందని, దాని ఆధారంగానే దాడి జరిపినట్లు ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. ప్రమాదంలో గాజా పౌరులు మృతి చెందారని ప్రాథమిక దర్యాప్తులో గుర్తించినట్లు ప్రకటించింది. టార్గెట్ చేసిన ప్రాంతంలో హమాస్ ఆయుధాలు భద్రపరిచి ఉండవచ్చని అనుమానాలు ఇజ్రాయెల్ సైన్యం వ్యక్తం చేసింది.